ప్రకృతిని ప్రేమిద్దాం, మొక్కలు నాటుదాం. mahabubnagar జిల్లా కేంద్రంలోని న్యాయ సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కల్పించేందుకు జిల్లా జడ్జి బి పాపిరెడ్డి ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకొని జిల్లా న్యాయ సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కల్పించేందుకు జిల్లా కోర్టు నుండి telangana చౌరస్తా వరకు పర్యావరణాన్ని రక్షించుకుందాం, మొక్కలు పెంచుదాం అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కోర్టు ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణం పచ్చగా ఉండాలని, వర్షాలు పుష్కలంగా కురవాలని ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి రక్షించాలని సూచించారు. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షించడంలో బాధ్యతగా తీసుకుని మొక్కలు నాటాలని కోరారు. ఈ కార్యక్రమంలో first additional district judge K Kalyan Chakravarthy, second additional district judge V Sharadadevi, family court judge Rachapudi Sridevi, senior civil judge మరియు సెక్రటరీ డి ఇందిరా, నాలుగవ additional junior civil judge K Bhavana, president bar association Sudarshan Reddy, G Manohar, Bekkam Janardhan, MD Zakiruddin, panel lawyers, paralegal volunteers, ఎన్జీఓలు, న్యాయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇంకా లేపు శ్రీధర్.
పర్యావరణను మొక్కలు నాటండి, మొక్కలు నాటండి, మొక్కలు నాటండి.
ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. నోరు పండగ, పచ్చ నోరు దండగ.